ఎన్ని ఆఫీసులు దర్శించినా, ఎందరిని ప్రాధేయపడ్డా రాని ఉద్యోగం కోసం ఎదురు చూసి చూసి 4 సంవత్సరాలు నీరసంగా గతంలో కలిసిపోయాయి. ఆనందాన్నే మర్చిపోయిన జీవితంలో అప్పుడప్పుడైనా చిరునవ్వులు చిందించగలిగిన ఒకే ఒక వ్యక్తి ఆశ.
భారత్, మనం మనసులు కలుపుకుని ఇప్పటికి 4 ఏళ్ళయింది. ఇంతవరకు 3 పుట్టినరోజులు ఏ ముచ్చటా తీరకుండా మూగగా వెళ్ళిపోయాయి. ఈ రోజు మన ప్రేమకి 4వ పుట్టినరోజు. అందుకని నువ్వు నాకేదో ఒకటి ప్రశ్న చేస్తున్నావు.
చూడు ఆశ, ఇందులో నీకు తెలియని విషయం ఏం లేదు. గత 4 ఏళ్లుగా నేను నిరుద్యోగంతో బాధపడుతున్నాను. నా పైసా ఆదాయం లేదు. ఎప్పుడైనా చెదురుబుదురుగా టీవీలో పాట పడితే వచ్చే డబ్బులు కూడా అంతంత మాత్రమే. ఇంటి అవసరాలకే బొట్టి బొట్టిగా సరిపోతున్నాయి. ప్రస్తుతానికి నేను ఇచ్చేదంతా నేను సర్దుకోమని చెప్పలేకపోతున్నాను. అయినా తప్పదు. Thank you. ఇది గోల్డ్ కాదు, డైమండ్ కాదు, కేవలం సిల్వర్ మాత్రమే.
నీకు నచ్చిన ప్రతిదీ నాకు నచ్చుతుందని నీకు తెలీదా?
ఆశ, ఈ ఉంగరం మీద భారతదేశ పటం ఎందుకు చెక్కించాను నీకు తెలుసా? ఒకవేళ ఈ భారతం మర్చిపోవడానికి ప్రయత్నం చేసినా ఈ భారతదేశం నేను మర్చిపోనివ్వకుండా చేస్తుంది. అందుకని.
భారత్ గారు, మీ భావావేశం ఇక్కడ కాదు, టీవీలో చూపించొచ్చు, పదండి.
Maruvakumaa Anuraagam మనుగడలో మకరందం.
ప్రేమ పల్లవించి పూలు పూసే కౌగిలింతలో
సంతకాలు చేసిపోయే జీవితాలలో మనుగడలో మకరందం.
ఆమని తేనెలు పొంగే వేళల్లో,
ప్రేమని కోయిల పాడే వేళల్లో,
పువ్వే గంధాలు పూసి
నాలో ప్రాణాలు పోసి,
కుంకుమ వీణల సంధ్యారాగమే,
పండిన ప్రేమకు తాంబూలమై,
మూగ చూపులల్లుకుంది రాగమెప్పుడో,
కన్నె గుండె చేరుకుంది తాళమెప్పుడో.
Maruvakumaa Anuraagam,
మనుగడలో మకరందం. రేపటి చల్లటి వెలుగు నీడల్లో,
నిన్నటి సన్నటి వెన్నెల జాడల్లో,
నీవే నేనైన వేళ,
మాటే మూగైన వేళ,
తోటకి వేసవి రానే రాదులే,
పాట పల్లవి నీవు నేనులే,
జాజి పూల మాలలంటి జ్ఞాపకాలలో,
పువ్వులారబోసుకున్న జీవితాలలో. Maruvakumaa Anuraagam,
మనుగడలో మకరందం.
ఈ మధుమాసం మన కోసం,
ప్రేమ పల్లవించి పూలు పూసే కౌగిలింతలో,
సంతకాలు చేసిపోయే జీవితాలలో. Maruvakumaa Anuraagam,
మనుగడలో మకరందం.
ఆ ఆ ఆహా.
Hello manager.
Good morning sir.
Good morning. ఇంటికి వచ్చారేమిటి? నేను ఆఫీస్కి వస్తున్నాగా.
అడ్వాన్స్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది సార్.
<laughs> దానికి అంత కంగారు ఎందుకు? వెంటనే కట్టేయండి. మమ్మీ మమ్మీ.
రా బాబు, టిఫిన్ చేద్దాం.
లేదు మమ్మీ, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు టైం అయింది.
అవునరా, అన్నిటికీ టైం అవుతుంది కానీ నీ పెళ్లికి మాత్రం టైం కావటం లేదు. ఎప్పుడు అడిగినా దాటేసుకుని పోతావు.
మమ్మీ, నాకు నచ్చే పిల్ల కోసం, నువ్వు మెచ్చే పిల్ల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. దొరకగానే తీసుకొచ్చి నీ ఎదురుగా పెడతాను, చేసే పెళ్ళి. ఓకే?
మీ పర్సనల్ సెక్రటరీ జాబ్ కోసం ఇంటర్వ్యూకి పిలిపించాం సార్.
I see.
మీరంతా కూర్చోండి, ఒక్కొక్కరిని పిలుస్తాం.
Mister manager.
Yes sir.
ఆ వరుసలో చివరిగా కూర్చున్న అమ్మాయి పేరేమిటి?
Miss Asha sir.
Miss Asha. వెంటనే అమ్మాయి పేర అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేయించండి.
Miss Asha, you are appointed.
Oh, what a man, what a taste. Proprietor అంటే అలా ఉండాలి. నేను ఆఫ్టర్ ఆల్ ఒక సెక్రటరీని. నా బట్టల కోసం 5000 రూపీస్ ముందే ఇచ్చారు. నా జీతం ఎంతో తెలుసా? 1500, 1500. Oh, my heart fell for him. అది సరే గాని నువ్వేంటి అలా ఉన్నావు? నా సంతోషం నీకు సంతోషాన్ని కలిగించడం లేదా?
నాకు సంతోషంగానే ఉంది, కానీ ఒకటే బాధ.
బాధ ఎందుకు?
ఏమీ లేదు, ఆ దేవుడు నన్ను నీలాగే ఒక అందమైన అమ్మాయిలాగా పుట్టించుంటే నాకు నీలాగే ఒక మంచి ఉద్యోగం దొరికేది. నాకు నీలాగే 5,000 అడ్వాన్స్ ఇచ్చేవారు, నెలకు 1500 జీతం ఇచ్చేవారు. బహుశా ఇంకో 500 ఎక్కువ కూడా ఇచ్చి ఉండేవారు. బెటర్ పర్సనాలిటీ కదా. అంతగా నవ్వుతున్నా నా గుండెల్లో రగులుతున్న అగ్నిపర్వతాలను ఎవరు గమనించగలరు? ఆశాకు ఉద్యోగం వచ్చిందని ఆనందించనా, నాకు రాలేదని బాధపడినా? అసలు మనిషి బ్రతకాలంటే ఉద్యోగమే చేయాలా? మన కళ్ళ ముందు ఎంతోమంది ఎన్నో రకాల పనులు చేసి బ్రతకటం లేదా? కడుపు నింపగల ఏ పనైనా ఉద్యోగం క్రిందే లెక్కన్నారు పెద్దలు. That's called dignity of labour. అందుకే నేను ఒక బార్లో సేల్స్మన్గా చేరాను.
ఎంతో ఆనందంగా ఉద్యోగం చేసుకుంటుంది ఆశ. 10 రోజులకు ఒకసారి కూడా ఆశా దర్శనం కరువైంది. ఒకవేళ ఎప్పుడైనా ఎదురుపడ్డా ఆమె నోటి వెంట పదే పదే వినిపించేది మోహన్ మోహన్ అన్మోహన్.
భారత్, ఈ గులాబీ పువ్వు ఎలా ఉంది?
నాకు త్రుంచేసిన గులాబీలంటే ఇష్టం ఉండవు ఆశ. అవి కొమ్మకున్నప్పుడే అందంగా ఉంటాయి.
ఛ, నీకు బొత్తిగా టేస్ట్ లేదు. మోహన్ గారు ఈ గులాబీ పువ్వు నాకు ప్రజెంట్ చేశారు. భారత్, నువ్వు మోహన్ గారి స్థానంలో ఉంటే ఎంత బాగుండేదో.
ఎంతో బాగుండేది. నువ్వు కంటున్న కల్లా నేను నిజమయ్యావి. ఆఫ్టర్ ఆల్ ఈ పార్కులో కాకుండా మనం మైసూర్ బృందావన్ గార్డెన్స్లో విహరించేవాళ్ళం. విమానం లేకుండానే నువ్వు గాల్లో తేలిపోయేదానివి.
భారత్, మాటలు వినటానికి ఇంత అందంగా ఉన్నాయి, నిజంగా జరిగితే ఇంకెంత ఆనందంగా ఉంటుందో.
అది జన్మలో జరగదన్న సంగతి మర్చిపోకు.
అదే నీకు మోహన్ గారికి ఉన్న తేడా.
మోహన్ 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 10 సార్లు బోరు కొట్టకు. ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు.
అయితే ఏంటంట?
ఫర్ your kind information, ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు.
ఇప్పుడు నువ్వు బోరు కొడుతున్నావు. టైం చెప్పే ఆపరేటర్ లాగా ఏంటి నీ సోదా?
సుధా, ఆశ, ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు అన్న సంగతి నీకు గుర్తులేదంటే నువ్వు నన్ను కూడా మర్చిపోయి చాలా దూరం పోయినట్టే లెక్క. I'm sorry.
My God, ఇప్పుడు గుర్తొచ్చింది. Bharat, I'm sorry Bharat. Bharat, ఇవాళ ఏప్రిల్ 21, 4 సంవత్సరాల క్రితం మనిద్దరం మొదటిసారిగా కలుసుకున్న రోజు. ప్రతి సంవత్సరం ఎన్ని పనులున్నా అన్ని పనులు మానుకుని మనిద్దరం కలుసుకునే రోజు. ఓ my God!
ఏమైంది?
భారత్, ఇవాళ నాకు ఆఫీస్ ఉంది, వెళ్ళకపోతే మోహన్ గారు కోపడతారు.
వెళ్ళు.
కరెక్ట్గా నేను 4 గంటలకు వచ్చేస్తాను. నువ్వు గోపాల్ కలిసి నా కోసం వెయిట్ చేయండి. అందరం కలిసి డిన్నర్కి వెళ్దాం, ఓకే?